హాయ్ అండి, నేను మీ సరోజ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గ్యారెలండి. కరకరలాడుతూ చాలా అంటే చాలా బాగుంటుంది. నేను 2 కిలోల పిండితో కొలతలు చూపించుతా. వీడియోని కిట్ చేయకుండా చివరిదాకా చూడండి. మనకైతే ఇవి టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. ఇలా ఏం పప్పు కలిపినా ఏమేమి వేసింది అన్నది వీడియోని కిట్ చేయకుండా చివరిదాకా చూడండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. పండుగ వస్తుంది కదా సంక్రాంతి, ఇలా చేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మనకు ఇక పండుగకు అప్పాలు, గారెలు, చకినాలు అన్నీ చేస్తాం కదా. ఈ గారెలు ఇలా ఒకసారి చేసి చూడండి. ఇప్పుడు దీని తయారు చూద్దాము. వీడియోలోకి వెళ్దాం పదండి. పచ్చిమిర్చి, అల్లం, కొన్ని ఎల్లిపాయలు, జీలకర్ర వేసి, సాల్ట్ వేసి కొంచెం మనం దాన్ని మిక్సీ పెట్టి పక్కకు ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక బేసన్లో మనం పట్టించుకున్న పిండిని అందులో వేసుకోవాలి. నేను 2 కిలోల బియ్యాన్ని పట్టించుకున్నా. వేసుకున్నాక బొబ్బరి పప్పు వేసి చేస్తున్నా నేను ఇక్కడ. బొబ్బరి పప్పుని ఒక అరకిలో నానబెట్టుకోండి. ఒక గంట సేపు నానబెట్టుకుంటే సరిపోద్ది. ఇప్పుడు అట్లనే కొంచెం శనగపప్పు సుతం నేను ఒక చిన్న కప్పుతోటి ఒక కప్పు నానబెట్టుకున్నా. దాన్ని తీసుకొని దాన్ని ఒక గంట నానబెట్టుకోవాలి. అట్లనే పల్లీలు సుతం ఒక చిన్న కప్పుతోటి ఒక కప్పు ఏంపి పొట్టు తీసుకొని అట్లా వక్కల్లాగా చేసి వేసుకోవాలి. అట్లనే కొంచెం కొత్తిమీర తీసుకోండి, కొంచెం ఎక్కువనే వేసుకోండి, బాగుంటాయి. అట్లనే కొన్ని ఉల్లికాడలు తీసుకోవాలి, అన్నీ చిన్నగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఒక సాల్ట్ వేసుకోండి తగినంత, అంటే మనకి ఇక్కడ ఒక 2 స్పూన్ల నర దాకా వేసుకుంటే సరిపోద్ది. ఇట్లా కాకుంటే మీరు పిరికిడితోటి 2 పిరికిళ్ళు వేసుకుంటే సరిపోయిద్దండి. అట్లనే కారం వచ్చేసి ఒక స్పూన్నర కారం వేసుకోండి. నేను కొంచెం ఓం వేసుకుంటున్నా, ఎందుకంటే పిల్లలు కానీ కొంచెం పెద్ద వేజ్ వాళ్ళు కానీ అంటే డైజెషన్ కావాలంటే కాదు కదా, అందు గురించి కొద్దిగా ఓం వేసుకుంటే మనకు అప్పాలు తిన్నా డైజెషన్ చక్కగా అవుతుంది. అందు గురించి కొంచెం ఓం వేసుకొని అంత ఒకసారి కలుపుకోండి. కొన్ని నువ్వులు తీసుకోవాలి. నువ్వులు పప్పులు వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు నువ్వులు తీసుకున్నాక అంత ఒక్కసారి కలుపుకోవాలి. మనం ఎల్లిపాయదును మీ పచ్చిమిర్చి పట్టుకున్నది వేయలేదు, వేస్తా. ఇప్పుడు మనం కొన్ని కొన్ని వాటర్ అంతా వేసుకొని ఒకసారి అంతా బాగా ఒకటేసారి తడుపుకోవద్దు, కొద్దిగా పొడి చేసి ఉంచుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చిదును మనం ఎల్లిపాయలు అల్లం పట్టుకున్నాం కదా, దాన్ని తీసుకోవాలి. అట్లనే ఒక గుప్పెడంతా కరివేపాకు తీసుకోండి. కరివేపాకుది మిస్ అయింది క్లిప్పు. ఇప్పుడు అంత వేసుకొని మనం అదంతా కలుపుకోవాలి. అట్లా పొడి పిండినే మనం ఒకసారి అట్లా కలుపుకొని దాన్ని పక్కకు ఉంచుకోవాలి. అంత ఒకేసారి కలుపుకోవద్దు, పిండి లూజ్ అవుతుంది. ఇప్పుడు వేరే దాంట్లో కొంచెం పిండి తీసుకొని మనం దాన్ని వాటర్ వేసుకొని దాన్ని మెత్తగా కలుపుకోవాలి.
మనం ఈ పిండి అయిపోయినాక మళ్ళీ కలుపుకోవాలి. ఒకేసారి కలుపుకుంటే ఈ గారెల పిండి అన్నది అంత లూజ్ అవుతుంది, మనం పప్పులు వేసినాం కాబట్టి. అందు గురించి ఒక్కసారి కలుపుకోవద్దు. ఇప్పుడు అంతా కలుపుకున్నాక ఇప్పుడు దాన్ని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోండి. మీకు గారె ఏ సైజు కావాలన్నది ఆ సైజు ముద్ద తీసుకోండి. నేనైతే అంత తీసుకున్నా సరిపోయిద్ది, మనకు మీడియం వస్తుందండి అంత చేసుకుంటే. ఇప్పుడు అట్లా అన్నీ పిండి అంతా విసుకుంటా అట్లా చిన్న చిన్న ముద్దల్లాగా చేసుకొని అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అంటే మనం ఒకేసారి చేసుకుంటే ఒకేసారి ఒత్తుతాం కాబట్టి ఎప్పటికప్పుడు చేయకుండా, లేకపోతే ఎవరన్నా చేసేటోళ్ళు ఉంటే వాళ్ళు ఒత్తచ్చు ముద్దలు చేసిన కొద్దీ. ఎవరు చేసేటోళ్ళు లేకపోతే అన్నీ ఒక్కసారి చేసుకొని మనం ఒక ప్లేట్లోకి వేసుకొని అట్లా గారె మీకు చేతొత్త రాకపోతే మనకు పూరి మిషన్ ఉంటుంది కదా, దాంతో మనం చేసుకోవచ్చు. అట్లా కవర్ కొంచెం ఆయిల్ రాసి ముద్ద పెట్టేసి ఒక 2 సార్లు ఇట్లా ప్రెస్ చేస్తే మనకు అప్పు అన్నది రెడీ అవుతుంది. చూడండి, అట్లా చేసుకోండి. చేసుకొని కొంచెం మధ్యలో హోల్ చేసుకుంటే మనకు గారె అన్నది మంచిగా ఈవెన్గా ఫ్రై అవుతుంది. అందు గురించే కొంచెం మధ్యలో హోల్ చేసుకోవాలి. చూడండి, అన్నీ అట్లా చేసుకున్నాక ఒక క్లాత్ వినేసుకోవాలి. మనం ఎప్పటికప్పుడు ఎంట తింట కాలుతారు కానీ కొంచెం అదంతా ఆయిల్ పట్టినట్టుండి అంత బాగోదు. కొంచెం ఆరినాక కాల్చుకోవాలి. మనం ఒక 10-20 ఇట్లా ఒత్తేసుకున్నాక అవి కొంచెం ఆరుతాయి. అవి కాల్చేలోపు ఇంకో 10 ఒత్తుకోవాలి. అట్లా మనకు అప్పు అన్నది మంచిగా ఎగుతుంది. ఇప్పుడు అన్నీ అట్లా చేసుకున్నాక మనం డ్రీపాయికి ఆయిల్ పెట్టేసుకొని అందులో మీ కంచుడిని బట్టి ఎన్ని వేసుకుంటారో అన్నీ వేసుకోండి. ఒక 6-7 వేసుకుంటే సరిపోయిద్ది. ఎక్కువ వేసుకుంటే అంత మనకంత క్రిస్పీగా ఉండయి. అవి నూనెలో మంచిగా ఈవెన్గా ఫ్రై అయితేనే క్రిస్పీగా ఉంటాయండి. కరకరలాడుతూ చాలా బాగుంటాయి. ఎక్కువ వేయకుండా తక్కువ తక్కువ వేసుకొని అవి మంచి కలర్ వచ్చేదాకా వీటిని ఫ్రై చేసుకొని తీసుకోవాలి. చూడండి, ఒక జల్లెడ దాంట్లో వేసుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ అడిచిపోద్ది. తీసి మనం బేసన్లో వేసుకోవచ్చు. అట్లా అన్నీ మిగతా ఇస్తాం, మనం అట్లనే ఫ్రై చేసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ పెద్ద కంచుడు తీసుకున్నా. ఇలా లేకపోతే చిన్న దాంట్లో సుధా చేసుకోవచ్చు. మనం పెద్ద కంచుడు అయితే పండగల టైంలో కొన్ని ఎక్కువ చేసుకుంటాం కదా, 2 కిలోలు 3 కేజీలు మంది ఎక్కువ ఉన్న వాళ్ళు అట్లా చేసుకుంటే పెద్ద కంచుడు అయితే చాలా యూజ్ అవుతుంది, తొందరగా అవుతాయి. ఇప్పుడు మనం అన్నీ ఒక 5-6 వేసుకొని అట్లా ఫ్రై చేసుకుంటూ తీసుకోవాలి. చూడండి, ఇలా తీసుకుంటే సరిపోద్ది. మరీ ఎర్రగా వస్తాం కాల్చుకోవడం అవసరం లేదు. కరకరలాడుతూ చాలా బాగుంటాయి. అన్నీ ఏ విధంగా చేసుకోండి, కొలతల ప్రకారం చేసుకోండి. ఉప్పు కానీ కారం కానీ అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి. సూపర్ టేస్ట్తో ఉంటుంది. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పండుగ వీడియోలు అప్పాలై ఇంకా పెడతా. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి.